ఈరోజు Kanuma Special వచ్చి మినపగారెలు. ఇది మినప్పిండి ఆడిని పక్కన పెట్టుకున్నాం, మేమే రుబ్బుకున్నాం, మిక్సీలో పెట్టుకున్నాం. దాంట్లో కొంచెం కాంబినేషన్ చికెన్. ఇది ఫారం కోడి, అంటే మామూలు నాటుకోడి కాదు, నాటుకోడి తిరిగాం మేము, దొరకలేదు. ఎక్కడికి వెళ్ళాం అనుకున్నారో కైఫాన్ కూడా వెళ్ళి తిరిగి వచ్చాం, కానీ అక్కడ మా పెట్టలు లేవు, పుంజులు ఉన్నాయి. అందుకే ఇంకా ఫారం కోడి తెచ్చి పెట్టుకున్నాం. చికెన్లో కావాల్సిన పదార్థాలు ఏంటంటే రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నాం, కొద్ది కరివేపాకు, కొద్దిగా అల్లం, ఎల్లుల్లిపాయలు, ఇందులోకి వచ్చి పచ్చిమిరకాయలు పది పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఇది వచ్చి టమాటాకాయలు, పసుపు, ఉప్పు, కైదమ్మ క కల్లుప్పు అంటే పెద్ద ఉప్పు, ఇది వచ్చి గరం మసాలా, వేరుశనగ నూనె కూరలోకే, గారెలకి మామూలు నూనె మేము మొక్కజొన్న నూనె వేసుకుంటాం. ఇది వచ్చి కస్తూరి మెంతి, ఇది కారం. కూరలోకి మాత్రం రెండు కొద్దిగా చెక్క, లవంగీలు, జాజి పువ్వు, ఇది వచ్చి బిర్యానీ ఆకు, రెండు లాలిక చేసే విధానం చూపిస్తాడు.
స్టవ్ వెలిగిస్తున్నా. ఈరోజు చికెను కర్రీ అండ్ గారెలు. అండ్ చికెన్ కర్రీ అంటే పారన కోడి, రెండు కోళ్ళు, ఓకేనా. చేసే విధానం ఇప్పుడు చూపిస్తా. ఇందులోకి మనం స్పెషల్గా వేరుశనగ నూనె వేస్తున్నాను చూడండి. వేరుశనగ నూనె దగ్గర దగ్గర నూట యాభై గ్రాములు ఎక్కుతుంది, రెండు వందలు ఎక్కిందిలే, నూట యాభై కాదు రెండు వందలు, ఎందుకంటే రెండు కోళ్ళు కదా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలాలు వేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది, మసాలా మరి వేగినాయి. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఈ టైప్లో ఉండే కానీ మనం చికెన్ వేసుకోవాలి. ఈ రెండు కోళ్ళు చికెను ఉప్పు నీళ్ళు ఉప్పు నీటిలో నానబెట్టుకుని ఉప్పేసి పసుపు, ఎందుకంటే ఇది పారన కాబట్టి టైం పడుతుంది కాబట్టి మనం ఉల్లిపాయలతో పాటు చికెన్ వేసుకోవాలి. అదే బాయిలర్ అయితే వెంటనే ఉడికిపోతుంది కాబట్టి మనం అనియన్ ఫ్రై అయిన వేసుకోవాలి. ఇప్పుడు అయితే అలా కాదు, ఉల్లిపాయలతో పాటు చికెన్ కూడా వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది. మెల్ల మెల్లగా తిప్పుకోవాలి, కింద నుంచి పైకి ఉల్లిపాయలు చికెను కలిసేలాగా. పారని కోడి. ఇప్పుడు మన చికెన్ ఎంతవరకు వచ్చింది చూద్దాం. ఓకే అబ్బా, నీళ్ళైతే బాగా తగ్గినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులో మనం రెండు టమాటాలు కోసుకుని పెట్టుకున్నాం పక్కనే, అది ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. కలుపుకుని కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నాను, అంటే టమాటా మగ్గటాకి, చికెన్ ఉడకటాకి. టమాటా అయితే మొత్తం పేస్ట్ అయిపోయింది, బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుందాము. నేనైతే కారం మూడు స్పూన్లు వేస్తున్నాను. మూడు స్పూన్లు కారం వేసాను. ధనియాల పౌడరు ఫుల్గా ఒక స్పూను, అర స్పూను పసుపు ఒక అర స్పూను, గరం మసాలా ఒక అర స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. మళ్ళీ తర్వాత లాస్ట్ నెక్స్ట్ కల్లుప్పు ముందు వేసాం కదా, అందుకని నేను కొద్దిగా వేస్తున్నా, సరిపోతే మళ్ళీ వేసుకుందాం. అండ్ కస్తూరి మెంతి, కస్తూరి మెంతి కొద్దిగా వేస్తున్నా. ఇవన్నీ ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నేను కొత్తిమీర కరివేపాకు వేసాను. అవి వేయటం వల్ల మధ్య మధ్యలో వేసుకుంటే చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకే నేను కొద్ది కొద్దిగా వేసాను. చూడండి, ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడైతే వేడి నీళ్ళు వేస్తున్నాను. అంటే కొన్ని నీళ్ళు ఎక్కువ ఉండాలి, ఇది సరిపోవు. మళ్ళీ ఇంకా కొద్దిగా వేస్తాను నేను, ఎందుకంటే పారను కదా, టైం పడుతుంది ఉడకటానికి. ఒక్కొక్క గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది. పక్కన నేను ఆయిల్ పెట్టుకున్నాను గారెలు వేయటానికి, మినపగారెలు. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు నేను గారెలు వేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వదులుకోవాలి. ఎందుకంటే మాకు వచ్చినట్టు చేసుకుంటున్నాము, మీరు ఏమనుకోకండి, బ్యాచిలర్ కదా. ఇలా చిన్నగా వేసుకుంటే సరిపోద్ది. ఇలా కలుపుకోవాలి, గారెలు బాగా ఎగుతాయి. లోనకంటే ఆయిల్ వెళ్ళి బాగా ఉడుకుతుంది. మన గారెలు అయితే దగ్గర పడ్డాయి, రెడీ అయిపోటాకి. చూడండి, ఓకే, మన గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తీసుకుందాం. చూడండి ఎట్ట వచ్చినాయో ఒకసారి మీరు కామెంట్ చేసి పెట్టండి వీడియోలోను. మాకు ఈ విధంగానే వచ్చు, అంతా సీనియర్లం కాదు గారెల్లోను. కుకింగ్ అయితే ఓకే, చికెన్లో మటన్ ఉండటం, గారెలు అయితే అంత సీనియర్ కాదు. ఇదిగోండి ఈ టైప్లో వచ్చినాయి గారెలు. ఎలా ఉన్నాయి గారెలు మీరు కామెంట్ పెట్టండి, ఓకేనా. నేను వేసిన గారెలు అయితే ఈ టైప్లో వచ్చినాయి, ఓకేనా. ఓకే, మన చికెన్ అయితే దగ్గర పడింది, నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తానంటే కొద్దిగా పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసుకుంటున్నా. ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. నెక్స్ట్ ఇందులోకి ఏం కావాలి, గరం మసాలా, ఇది ఒకటి మర్చిపోయా, ఒక స్పూను, అంటే రెండు ఆపలేస్తున్నాను. ఓకే, ఇప్పుడు దాన్ని చక్కగా తిప్పుకొని ఒక్క ఐదు పది నిమిషాలు అలాగా సో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మన చికెన్ అయితే రెడీ అయిపోద్ది. చూడండి, అబ్బబ్బా స్మెల్ అయితే ఒక రకంగా ఉంది. ఓకేనా. ఓకే, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫైనల్ కొత్తిమీర కరివేపాకు వేసుకుంటున్నాను. ఫైనల్ టచ్ అనమాట. పారనకోడి నాటుకోడిలాగా ఉంది స్మెల్, ఆ స్మెల్ చూస్తుంది సరే. ఈ రకంగా మీరు చూసి తయారు చేసుకోండి మా వీడియో చూసి, ఓకేనా.
మొత్తానికి పూర్తి అయిపోయింది. ఇదిగో మినపగారెలు చూడండి, మినపగారెలు ఎలా ఉన్నాయి ఒక్కొక్కటనే. మరి ఇలా మేము మాకు వచ్చినట్టు ట్రై చేసాం, చూద్దాం ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చూద్దాం. చూడండి, ఇది ఇది ఫారం కోడి మంచి గ్రేవీగా వండించాం. అంటే గారెల్లోకి ఉత్తి రైస్లో కూడా బాగుంటది. మరి జాయిగా రెండు రోజులుగానే సరిపోద్ది మాకు ఇది, మా ఇద్దరికైనా. మరి టేస్ట్ చూద్దాం. ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయి మేము పెట్టుకున్నాం. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. గారి చూడండి ఎలా ఇరుతుందో, మంచి మెత్త మెత్తగా ఉన్నాయి. చూద్దాం టేస్ట్.
చాలా మెత్తగా ఉంది, బాగుంది, అన్నిటికి బాగా కుదిరింది. మీరు ఒకసారి ట్రై చేయండి, మేము ఎలా చేసామో. ఉంటాం మరి, మరి వీడియోతో కలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఛానల్. ఉంటాను. భలే ఉందా అన్నింటి భలే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.